నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ముందు నుంచి Jagan versus Pawan episode A P రాజకీయాలను షేక్ చేస్తూనే ఉంది. జగన్ అధికారంలో ఉండగా జనసేన పైన వివాదాస్పద కామెంట్లు చేసేవారు. జనసేనకు అంత సీన్ లేదని, రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటు గెలుచుకున్నా దానిని నిలుపుకోలేకపోయారని జగన్ విమర్శలు చేశారు. తరచూ pawan kalyan పెళ్లులపైన కామెంట్లు చేసేవారు జగన్ అండ్ టీం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ అధపాతాళానికి తొక్కేస్తానని pawan kalyan ప్రతినబూనారు. దానికి తగ్గట్టుగానే తాను పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లు గెలవడమే కాకుండా జగన్ పార్టీని కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఏపీ రాజకీయాల్లో పవన్ గేమ్ చేంజర్గా మారారు. గెలవడమే కాదు, డిప్యూటీ సీఎం అయి కూటమి ప్రభుత్వంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. తాజాగా జగన్ పార్టీని ముప్పు తిప్పలు పెడుతున్నారు. జగన్ వ్యాపార సంస్థలపైన కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మాచవరంలో ఉప ముఖ్యమంత్రి పర్యటన ఆద్యంతం ఆసక్తికరంగా సాగింది. సరస్వతి సంస్థ పేరుతో వైఎస్ పాలనలో జగన్కు కేటాయించిన భూముల్ని పరిశీలించారు డిప్యూటీ సీఎం pawan kalyan. అటవీ భూమి, అసైన్డ్ భూములు లాక్కున్నారని, బాంబులేసి బెదిరించి ప్రైవేటు భూముల్ని చెరబట్టారని మండిపడ్డారు. సరస్వతి పవర్ కోసం పదమూడు వందల ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది మూడు ఎకరాల భూమిని చెరబట్టారని ఉప ముఖ్యమంత్రి pawan kalyan అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో ఉండగానే దీనికి నాంది పలికారని చెప్పారు. సరస్వతి సంస్థకు భూములు ఇచ్చిన రైతులతో pawan kalyan మాట్లాడారు. భూముల అక్రమాలపైన సమగ్ర విచారణ జరుపుతామన్నారు. ఈ భూముల్లో ఏకంగా నూట యాభై ఎకరాలకు పైగా అటవీ భూమి ఉందన్నారు. ఇక మరో ముప్పై నాలుగు ఎకరాలు అసైన్డ్ భూమి సైతం కబ్జా చేశారన్నారు. ఇది కాకుండా ఇక్కడ రైతుల్ని మభ్యపెట్టి వారి భూములను సైతం లాక్కున్నారని పవన్ అంటున్నారు. రైతుల పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని, భారీగా నష్టపరిహారం ఇస్తామని చెప్పి వ్యవసాయ భూములను సైతం లాగేసుకున్నారని pawan kalyan అంటున్నారు. అధికారం అండతో జగన్ ఈ భూముల్ని యాభై ఏళ్లకు లీజుకు తీసుకున్నట్లుగా జీవో విడుదల చేశారని, అధికార దుర్వినియోగం ఎలా జరిగిందో తెలియడం అంటే ఇదే ఉదాహరణ అన్నారు. జగన్ కృష్ణా జలాలను సైతం వదలలేదన్నారు. అక్రమంగా ఆ నదీ జలాలను తన సిమెంట్ పరిశ్రమ కోసం కేటాయించుకున్నారని మండిపడ్డారు. సిమెంట్ పరిశ్రమ రాకపోగా సంస్థకు కేటాయించిన భూముల నుంచి వేలాది టన్నుల సున్నపురాయిని తరలించేశారు. భూ కబ్జాకు పాల్పడిన సరస్వతి పవర్ను వదిలేది లేదన్నారు pawan kalyan. భూములు కేటాయించిన అధికారుల నుంచి దీన్ని కబ్జా చేసిన జగన్తో సహా ఇతరులను చట్టబద్ధంగా శిక్షిస్తామన్నారు. సరస్వతి పరిశ్రమల భూముల వద్ద తనకున్న మూడు పాయింట్ ఎనిమిది ఎకరాల భూమిలోకి వెళ్లకుండా వైసీపీ నేతలు అడ్డుకున్నారని ఆవేదన చెందారు తంగెడ మాజీ సర్పంచ్ బీరావల్లి భారతీరెడ్డి. వైసీపీ నేతల అక్రమాలపై ఐదేళ్లగా పోరాడుతున్నా ప్రయోజనం లేదన్నారు. గత ప్రభుత్వ హయాంలో బయట తిరగలేని పరిస్థితి కల్పించారని, భర్త చనిపోయి కష్టాల్లో ఉన్నా వేధిస్తూనే ఉన్నారని భారతీరెడ్డి అన్నారు. ఎమ్మెల్యే యరపతినేని అండగా నిలవడంతో ప్రాణాలతో ఉన్నామన్నారు. సర్పంచ్గా చేసిన నాకే న్యాయం జరిగే పరిస్థితి లేదని, కూటమి ప్రభుత్వం నాకు న్యాయం చేయాలని ఆమె కోరారు. ఇలాంటి ఫిర్యాదులపైన కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని pawan kalyan భరోసా ఇచ్చారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం ఫ్రెండ్స్.